tenali ప్ర‌భుత్వ వైద్యశాలలో రోగులకు సరైన వైద్యం అందటం లేదని గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఆర్ఆర్ గాంధీ నాగరాజన్ విమర్శించారు. ఇక్కడ వైద్యుల పర్యవేక్షణ లేదని, వైద్య సేవలు సక్రమంగా లేవని ఆయన ఆరోపించారు.
tenali ప్ర‌భుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న రోగులను శుక్రవారం ఆర్ఆర్ గాంధీ నాగరాజన్ పరామర్శించారు. లివర్ సమస్యతో బాధపడుతున్న అడవుల దీవికి చెందిన కైతేపల్లి వెంకటేశ్వరరావుకు చికిత్స సక్రమంగా అందడం లేదంటూ ఆయన భార్య ఫోన్ చేసి చెప్పడంతో ఆసుపత్రికి వచ్చిన గాంధీ నాగరాజన్ వారిని పరామర్శించారు. లివర్ సమస్యతో బాధపడుతున్న తన భర్త వెంకటేశ్వరరావుకు ఇక్కడ చికిత్స సరిగా అందడం లేదని భార్య వాపోయింది. దీనిపై ఆర్ఆర్ గాంధీ నాగరాజన్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు సరైన వైద్యం అందడం లేదని అన్నారు. ఇక్కడ పనిచేసే ఉద్యోగులను ఇక్కడే చేర్పించి ఇలాంటి వైద్యమే చేస్తే ఊరుకుంటారా అని ఆయన ప్రశ్నించారు. వ్యవస్థలలో మార్పు రావాలన్నదే తన ఆకాంక్షగా చెప్పారు.
ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు కానీ ప్రభుత్వంలో ఉద్యోగం కావాలా, జీతాలు కావాలే కానీ కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబాలకు మాత్రం మల్టీ స్పెషాలిటీ వైద్య విధానం కావాలా, వాళ్ళ పిల్లలకి మెరుగైన వచ్చేసి విద్య కావాలా. కానీ పేద పిల్లల గురించి పట్టించుకునే నాదులు లేదు. ఇక్కడ చాలా అతి ఘోరాతి ఘోరం. ఆ చెల్లి ఏడుస్తుంది, తనకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆయనకి చిన్న వయసు, తాగితే పోదా లివర్ అంటున్నారు. మీరు వైన్ షాపులు తెరిచి పెడితే వచ్చేసి తాగరా అలవాటు పడిన వాళ్ళు? మీరు దేనికి తెరిచిపెట్టారు? మీరు ముయ్యండి అది. కనుక దీనికి సరైన పరిష్కారం ఇప్పుడు ఇక్కడ మెరుగైనది రావాలి. అలా లేకపోతే నిరాహార దీక్ష చేయబడతాను. పోలీసులు వచ్చేసి ఊరక వాళ్ళు ఒక ఇది ఇక్కడ కూర్చున్నాను, మా ఇన్ఛార్జి మమ్మల్ని అడుగు అని అంటున్నారు. కనుక న్యాయం జరిగేదాకా వాళ్ళకి అలాంటి వాళ్ళు ఎవరైనా నాకు ఫోన్ చేస్తే నా వల్ల అయినా ఇది నేను పోరాడతాను వాళ్ళ కోసం.
మేము సోమవారం మధ్యాహ్నం ఒంటి గంటకి అడ్మిట్ అయ్యాము. అయితే ఆ రోజు కూడా ట్రీట్మెంట్ ఏం జరగల. టెస్టుల వరకు అడ్మిట్ చేసుకున్నాం. తెల్లారి టెస్టులు రాశారు. ఆ రోజు కూడా టెస్టులు ఒంటి గంట క్లోజ్ అయిపోయినాయి అని చెప్పి క్లోజ్ చేసేసారు. మరుసటి రోజు బుధవారం టెస్టులు చేశారు. బ్లడ్ టెస్టు, బీపీ టెస్టును, ఈసీ అది స్కాన్ తీశారు. తీసి రిపోర్ట్లో అతనిది మొత్తం లివర్ ఖరాబ్ అయిపోయిందమ్మా అని చెప్పి చెప్పారు. మరి తెల్లారి నాలుగో రోజు నిన్న వచ్చారు. ఆ రిపోర్ట్లు చూశారు. చూసి లివర్ అంత ఖరాబ్ అయిపోయిందమ్మా, ప కామెర్లు కూడా బాగా హై స్థాయికి వెళ్ళిపోయినాయి, చేసేది ఏమీ లేదు, మెడిసిన్ వాడుతూ ఉంచితే కొన్ని రోజుల పాటు ఉంటాడని చెప్పి చెప్పారు. అది చెప్పారు. ఇక నిన్నటి నుంచి ఇక ఈ ట్రీట్మెంట్ అయితే సరిగ్గా లేదు. ఇట్లా లివర్ పోయిందని చెప్పానంటే లివర్ మరి ఏంది మేడం చిన్న వయసుగా సొల్యూషన్ అయిందని అడిగితే, ఏముందమ్మా సొల్యూషను పది యాభై లక్షలు తెచ్చుకుంటే లివర్ మార్పిడి చేస్తాము మేడం గారు వాళ్ళు అన్నారు. మా ఆయన పేరు కైతేపల్లి వెంకటేశ్వరరావు. ఇద్దరు అమ్మాయిలు. పెద్ద పాప ఏమో ఎయిత్ క్లాసు, చిన్న పాప సిక్స్త్ క్లాసు. tenali.